హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ రోజు welcome to our channel. Friends, ఈ వేట వచ్చేసరికి అంటే వేరేది. మేము రెగ్యులర్గా నైట్ టూకి వన్కి ఇలా లేచేసి వెళ్ళేది వేరే. సో ఈ వేట వచ్చేసరికి సాయంత్రం మూడుకి వెళ్ళాలి. యాక్చువల్గా మాకు కొంచెము వల్లగా టెక్నిక్ లేట్ అయిపోయింది. సో మేమైతే ఇప్పుడు ఐదు గంటలకు బయలుదేరాము. ఇప్పుడు వెళ్ళేసి వల వేసుకుని మొన్న లాస్ట్ ఒక వీడియో చూపెట్టాను కదా, ఆ వీడియో వచ్చేసరికి ఏంటంటే ఈ టైంకి వెళ్ళి వల వేసుకుని రాత్రి ఎత్తుకొని మళ్ళీ వెంటనే వచ్చేస్తాము. గంట గడియ నడిపించేసి వెంటనే ఎత్తుకొని వచ్చేస్తాము. అది వేరే. ఇదేంటంటే నైట్ అంతా ఉండిపోయాలన్నమాట. వస్తే మళ్ళీ మార్నింగ్ అయిపోద్ది. సో ఈ దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ అవర్స్ ఎక్కువగా చెప్పి మేమైతే ఇవాళ అయితే రాత్రి పది గంటలకు ఎత్తుకున్నాం. రాత్రి పది గంటల నుంచి ఎత్తుకోగా ఒంటి గంట వరకు అలాగ ఎత్తుకుని ఉన్నాము. దగ్గర దగ్గర మాకు త్రీ అవర్స్ పట్టింది. మొత్తం ఇవి ఏడు వలలు పట్టుకెళ్ళాము. సో చేపలు వచ్చేసరికి వంజరం చేపలు పడతానని చెప్పేసి అన్నారు. సో వాటి కోసం అయితే వచ్చాము. యాక్చువల్గా నేను ఈ బోట్కి వెళ్ళను, నేను మా బావ వాళ్ళ బోట్కి వెళ్ళాలి. యాక్చువల్ ఈ బోట్ అయితే మా మామయ్య వాళ్ళది. మా ఊర్లో అందరూ రిలేషన్ మాకు. సో మామయ్య వాళ్ళతోటి నాన్న వెళ్తారు. నాన్నకి మంచు పడదని చెప్పేసి ఆయన వంతు నేను వచ్చాను. సో మొత్తం ఎన్ని చేపలు పడ్డాయి మొత్తం చూపిస్తాను. సో మీకు ఫుల్గా అయితే చూపించలేకపోయాను, ఎందుకంటే మరి జనాలు తక్కువ మంది కదా, ఉన్న నలుగురిలో కొంచెం ఇబ్బంది. సో నైట్ టైం మేము ఎలాగెత్తుకుంటే ఈ వాళ్ళకి వేరే స్పెషల్ ఏంటంటే, మామూలుగా ఏ వాళ్ళకైనా రెండు తాళ్ళు ఉంటాయి, పైకి తాడు కింద తాడు ఉంటాయి. కానీ దీనికి మాత్రము ఓన్లీ పై తాడు ఉంటుంది, కింద తాడు ఉండవు. మధ్య మధ్యలో అక్కడక్కడ రాళ్ళు కట్టేస్తాం. అంటే కింద తాడు అంటే తాడు అనేది ఉండదు, తాడుతోటి రాళ్ళు కట్టేస్తాం. అంటే రాళ్ళకి తాడేసి వాళ్ళు కట్టేస్తాం అన్నమాట. సో ఇదైతే మీకు చూపిస్తాను, ఎక్కువ చూపించలేను. మా కెమెరామ్యాన్ కొంచెం చేయి అడ్డు పెట్టాడు. మాయ అంటే కొంచెం తెలియదు కదా, మాకే తెలుస్తుంది. ఆ మాయకి తీయమని చెప్పాను. సో మీకు లైట్లు బ్లింక్ అవుతుంది చూడు, నైట్ టైం అవి ఉండాలి, అవి చాలా కంపల్సరీ. ఎందుకంటే పెద్ద పెద్ద బోట్లు వచ్చేసి గుద్దేస్తూ ఉంటాయి అన్నమాట. అవే మాకు ఆధారం మెయిన్. వాళ్ళు ఎక్కడ ఉందని చెప్పేసి పెద్ద పెద్ద బోట్లు జర్నీ మీద వెళ్తాయి కదా. సో వాళ్ళ ఇటు నుంచి ఇంతవరకు ఉందని వాళ్ళకి తెలియాలి. మేము ఒక మూడు లైట్లు అయితే వేసుకుంటాం. బోట్ మీద ఒక లైట్ ఉంటుంది, అది వేరే. వాళ్ళకైతే మూడు లైట్లు వేస్తామన్నమాట. సో చేపలు మొత్తం ఎన్ని పడ్డాయి చూపిస్తాను. ఇది పెద్ద వీడియో కాదు, చిన్న వీడియో తీసాను. ఫ్రెండ్స్ చూసారా, కోనం పిల్లలు, నెక్స్ట్ వంజరం, నెక్స్ట్ సూరలు కూడా వచ్చేవి. సో ఈ చేప వచ్చేసరికి దీన్ని కన్నింగ్ అంటారంట. అంటారేంటి మీకు తెలియదా అంటే ఎప్పుడో విన్నాను. అన్ని చేపల పేర్లు గుర్తుంచుకున్నాను. రెగ్యులర్ గా పడినవి అయితే మనకు గుర్తుండిపోతాయండి. ఇది ఎప్పుడో చూసాం, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. సో ఇవి చాలా పెద్ద పెద్ద చేపలు కూడా ఉంటాయి. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు టూ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, వల అయితే తీసుకున్నాము. మేము యాంకర్ ప్లేస్కి వచ్చేస్తామన్నమాట. ఎందుకంటే ఈ టైంలో చేరకూడదు, ఎందుకంటే కెరటాలు చిన్నవో పెద్దవో ముందు వెనక తెలియదు. అంటే పడవ బోల్తా పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకే మార్నింగ్ అయిన వరకు అలా వెయిట్ చేస్తాము. సో ఇక్కడైతే మేము యాంకర్ వేసుకుని రెస్ట్ తీసుకుంటున్నాము. అటువైపు లైట్లు ఎక్కువ కనిపిస్తాం కదా ఫ్రెండ్స్, అదే మా ఊరు. మార్నింగ్ వరకు వెయిట్ చేసి వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్, మార్నింగ్ మార్కెట్ పెద్దగా ఉండదు, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు కొనేవాళ్ళు. సో ఆల్రెడీ వంజరము కోనం చేపలు అన్ని అమ్మేసాము. సో ఇవైతే చిన్న చేపలు వాటికంటే. సో ఇక్కడ అమ్మడానికి అయితే వచ్చాము. అవి అయితే ఆల్రెడీ అంటే వేరే కాటకి వేసేస్తాం కేజీ లెక్క. ఇవి జట్టిని వేస్తారు. జట్టిని అంటే తెలుసు కదా, ఎవరు ఎక్కువ పడితే వాళ్ళదే. అవి మాత్రం కేజీ లెక్క ఫిక్స్. ఒక్కొక్కరికి అయితే ఐదు వందలు దొరికింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మన వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.